అందరి బాట అందరి బాట అందరి బాట పంట మార్పిడి చేద్దాం, ఆయిల్ పామ్ వేద్దాం, పంట మార్పిడి చేద్దాం, పంట మార్పిడి చేద్దాం,
ఆయిల్ పామ్ బాట, ఆయిల్ పామ్ బాట, ఆయిల్ పామ్ బాట, ఆయిల్ పామ్ వేద్దాం, ఆయిల్ పామ్ వేద్దాం, ఆయిల్ పామ్ వేద్దాం.
ఆయిల్ పామ్ వేద్దాం, ఆయిల్ పామ్ వేద్దాం, ఆయిల్ పామ్ ఆదాయం సాఫ్ట్వేర్ జీతం అని చెప్తా. ఆయిల్ పామ్ ఆదాయం, ఆయిల్ పామ్ ఆదాయం.
సాఫ్ట్వేర్ జీతం, సాఫ్ట్వేర్ జీతం.
అంతసేపు ఒకటి చూడటం ఫోటోలు లైటింగ్ బ్లింకింగ్ అన్న అదే అన్న పోతుంది. సెంటర్ ముందుకు పోండి. ఒకటే మాట, అందరి బాట ఆయిల్ పామ్ బాట అని ఒకటి తీయండి.
సార్ ఫోన్ కదా సార్ ఫోన్.
ఈ బండి బండి బండి
ఒక నిమిషం ఆగబ్బా.
ఫోన్ ఫోన్.
ఒక్క నిమిషం
అందరి బాట, అందరి బాట, పామాయిల్ వేద్దాం, పంట మార్పిడి చేద్దాం. చైర్మన్ గారికి, అసోసియేషన్ ప్రెసిడెంట్ భాస్కర్ రెడ్డి గారికి, అంటే గౌరవనీయులు జయప్రద రెడ్డి సార్, నా తోటి అధికారులకి, వేదిక ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ప్రతాప్ పుల్లయ్య గారికి పేరు పేరు నమస్సుమాంజలి.
సార్, ఒక్క నిమిషం కొంచెం.
ముఖ్యంగా జిల్లాలో 8,500 ఎకరాల పైచిలుకులు ఆయిల్ పామ్ సాగులో ఉందండి. మన పక్కన ఖమ్మం జిల్లా ఉంది, పక్కన కొత్తగూడెం జిల్లా ఉంది, ఈ పక్కన నల్గొండ జిల్లా ఉంది, అటు చూస్తే వరంగల్ ఉంది, హన్మకొండ ఉంది. అన్ని జిల్లాల్లో విజయవంతమైంది. రాష్ట్ర వ్యాప్తంగా 31 జిల్లాలలో విజయవంతమై 1,00,000 రూపాయలు ఆదాయం తీసుకుంటున్నారు. ఆ రైతుకి 50,000 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం డ్రిప్ మీద, మొక్కల మీద. మనకి 4 సంవత్సరాల మెయింటెనెన్స్ 16,800, 4,200 ఒక ఎకరానికి చెప్పున. కాబట్టి రైతాంగం ఈ డిమాండ్ ఉంది కాబట్టి 2.5 ఎకరాల భూమి ఉండి నీటి వస్తున్న ప్రతి రైతు కూడా పామ్ ఆయిల్ తీసుకుంటే ఆర్థికంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీవితం నాకు వస్తుంది. ఇప్పుడు 19,400 ఉంది. ఇప్పుడు పుల్లయ్య గారు, పెద్ద పుల్లయ్య గారు 7 టన్నులు తీశారు. సుమారుగా ఇది 4.5-5 సంవత్సరాల మధ్యలో ఉంది. అట్లనే మన కొప్పుల వెంకటరెడ్డి గారు, కొప్పుల 3 10 నెలలు కాబట్టి వీరితో మాట్లాడేద్దాం. ఇది ఏంటంటే డ్రిప్ని మనం ఫర్టిగేషన్, మన గౌరవనీయ ఏవో గారు కూడా యూరియాకి బదులుగా నానో యూరియా వాడాలి, నానో డిఏపి వాడాలి. అట్లే అమ్మోనియం సల్ఫేట్ కూడా ఐఓపిఆర్ సైంటిస్టులు, Indian Institute of Oil Palm Research సైంటిస్టులు రికమెండ్ చేశారు. యూరియా దొరకని పక్షంలో అమ్మోనియం సల్ఫేట్ కూడా వేసుకోవచ్చు అనమాట. అమ్మోనియం సల్ఫేట్ని, డిఏపిని మనం పొటాషియం కలిపి డ్రిప్ ద్వారా ఇస్తున్నాం. అమ్మోనియం సల్ఫేట్ అయితే 6 కేజీలు ఒక చెట్టుకి, డిఏపి 1 కేజీ, అట్లే పొటాష్ 1 కేజీ, ఆ విధంగా చెప్తున్నాం. అట్లే మనకి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేస్తాం. అదేవిధంగా మనకి బోరాన్ 100 గ్రాములు, ఇది 3 సంవత్సరాల పైన ఉంది కాబట్టి.